ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి మించిన క్రేజ్తో యూత్ ఐకాన్గా సుధీర్ ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక సుధీర్ క్రేజ్ అంతకంటే ముందుగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి మనందరికీ తెలిసిందే. ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పుష్ప మూవీతో పాన్ ఇండియా స్టార్ హీరో అయిపోయారు. అంతకంటే ముందు ఎన్నో సినిమాలు తీసినప్పటికీ కూడా పుష్ప అంత క్రేజ్ మాత్రం రాలేదు. ఇక పుష్ప సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన పుష్ప మూవీతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక ఈ నేపథ్యంలోనే సుధీర్ గురించి కూడా మాట్లాడుకోవాల్సిందే. ఎందుకు అనంటే సుధీర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. సుధీర్ గురించి మాట్లాడుతున్నారంటే ప్రతి ఒక్కరు కూడా చెవులు కొరుక్కుంటారు. అలా సుధీర్ క్రేజ్ మాత్రం మామూలుగా లేదు. చిన్నపిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు కూడా ఎంతోమంది సుధీర్ విషయంలో చాలా ఫన్నీగా, కామెడీగా ఉంటూ ఉంటారు. అయితే ఈ మధ్యలోనే మరి సోషల్ మీడియాలో ఎవరికి ఎక్కువగా ఓట్స్ వస్తాయని చెప్పి మరి సోషల్ మీడియాలో ఒక క్వశ్చన్ మార్క్ చేసి అందులో కొంతమంది హీరోల పేర్లు కూడా నమోదు చేశారట. అందులో మరి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఒకరు, అదేవిధంగా బుల్లితెర స్టార్ హీరో సుధీర్ ఒకరు. ఇక అల్లు అర్జున్ కంటే మరి సుధీర్కి ఎక్కువ ఓట్స్ రావడంతో ఇక సుధీరే స్టార్ హీరో, చాలా క్రేజ్గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కంటే చాలా క్రేజ్ సంపాదించుకున్నాడు సుధీర్ అంటూ కూడా సుధీర్ ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారు సోషల్ మీడియా వేదికగా.